దేవుని యొక్క ఘనమైనటువంటి నామంన మీ అందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తున్నానండి. మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతి ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మాకందరికీ వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని యేసు నామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభువైన క్రీస్తు నామంన మీ అందరికీ వందనాలండి. మరి సిలువని గురించిన వార్త నశించుచున్న వారికి వెరితనంగానే ఉంది, కానీ రక్షింపబడుచున్న మనకి దేవుని యొక్క శక్తి కదండి. సిలువను గురించి మనం ఎంతగా నేర్చుకుంటే అంతగా శక్తి పొందుతాం అని మరి పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేసినటువంటి మాటలను మనం ఇంకనూ విందామండి. చూడండి, లూకా సువార్త 23వ అధ్యాయంలో చూస్తే, అక్కడ చూస్తే 39వ వచనాన్ని చూద్దాం. వేలాడవేయబడిన మరి ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నువ్వు రక్షించుకొనుమని మమ్మను కూడా రక్షించుమని చెప్పాను. చూడండి, మరి వేలాడ వేయబడినటువంటి దొంగల్లోంచి ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు. ఏమనంటే, నువ్వు క్రీస్తువు కదా, క్రీస్తు అంటే అభిషిక్తుడివి కదా, నువ్వు ఈ లోకానికి వచ్చినటువంటి దైవము కదా, నువ్వు నిన్నును రక్షించుకొని మమ్మును కూడా రక్షించమని ఆ చెప్తున్నటువంటి ఆ సందర్భాన్ని మనం గమనిస్తున్నామండి. చాలామంది ఇలాంటి దూషణ మాటలు మాట్లాడుతూ ఉంటారండి. ఎవరు క్రీస్తుని చనిపోమన్నారు శిలువ మీద, ఎవరు మరి మా కొరకు చనిపోమన్నారు ఆయనను అన్నటువంటి దూషణ మాటలు చాలామంది క్రీస్తు గురించి మాట్లాడుతూ ఉంటారు. కానీ మాట్లాడిన వారి కొరకు కూడా ఆయన మరణం నొందినటువంటి దైవం అన్నటువంటి విషయాన్ని ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నారండి. చూడండి, అయితే రెండో వాడు వానిని గద్దించుచు, అదే శిక్షావిధిలో నువ్వున్నావు, అదే శిక్షావిధిలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా? గద్దిస్తూ మాట్లాడుతున్నటువంటి ఇంకొక దొంగని మనం చూస్తూ ఉన్నాం. రెండో వాడు ఏమంటున్నాడంటే, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు కదా, దేవునికి భయపడవా అన్నటువంటి మాటను అక్కడ మాట్లాడుతూ ఉన్నాడండి. చూడండి, సిలువలో మరి ఆ దొంగకు ఆ ఆలోచన వచ్చింది, మరి ఆ దొంగకు కనువిప్పు కలిగింది. మనం చేసిన తప్పులు, మనం చేసిన పాపాన్ని బట్టి శిక్షను అనుభవిస్తున్నాం అన్నటువంటి ఆ కనువిప్పు కలిగింది. కానీ ఆ మొదటి వాడికి అలాంటి ఆలోచన లేదు. కానీ ఈయన అంటున్నాడు, మనం చేసిన దానికి మనం అనుభవిస్తున్నాము, మనము నువ్వు దేవునికి భయపడవా అంటూ ఏం చెప్తున్నాడంటే, మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి. చూడండి, ఆయన మాట్లాడుతున్న మాటను చూడండి, ఏమంటున్నాడంటే, మనం చేసిన దానికి మనం అనుభవిస్తున్నాం, కానీ ఈయన ఏ తప్పు చేయలేదు. ఆ సిలువలో వేలాడబోయేటువంటి ఆ దొంగ గ్రహించాడు ఏంటంటే, యేసు ప్రభు ఏ తప్పిదము చేయలేదని, యేసు ప్రభు దైవమని, యేసు ప్రభు మరి ఈ లోకానికి రానున్నటువంటి దైవమని ఆయన గమనించాడు, గ్రహించాడు. కానీ ఇంకా చాలామంది ఆయనను గమనించలేనటువంటి, గ్రహించలేనటువంటి మనుషులు చాలామంది ప్రపంచంలో ఉన్నారు. ఆయన ఏమై ఉన్నాడని ఇంకా గ్రహించలేని స్థితిలో చాలామంది ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఆ దొంగ గ్రహించాడు, గమనించాడు. ఏమనంటే మనం చేసిన దానికి ఇది న్యాయమే, కానీ ఆయన ఏ తప్పు చేయలేదన్నటువంటి విషయాన్ని అక్కడ దొంగ మాట్లాడుతూ ఉన్నాడు. ఏ తప్పు చేయలేనటువంటి ఆయనను సిలువలో వేలాడవేయడానికి కారణం ఎవరంటే మనం చేసిన పాపాలను, మనం చేసిన పొరపాటు, మనమున్న పాప జీవితాన్ని నుంచి విడుదల పొందించడానికి ఆయన ఆ సిలువలో మనం చేసిన తప్పులన్నీ ఆయన మీద వేసుకొని ఆయన సిలువలో ఉన్నటువంటి ఆ మాటలను మనం వింటూ ఉన్నామండి. చూడండి, ఆయన చూచి యేసు, నీ రాజ్యముతో నువ్వు, నీ రాజ్యంలోనికి నువ్వు వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని అన్నాడండి. హల్లెలూయా. చూడండి, దొంగ గ్రహించాడు, యేసయ్యకు ఒక రాజ్యం ఉంది, ఆయన రాజుల రాజని గ్రహించాడు, ఆయనకు ఒక రాజ్యం ఉంది, ఆ రాజ్యముతో ఆయన వస్తాడన్నటువంటి విషయాన్ని ఆయన జ్ఞాపకం చేసుకొని అంటున్నాడు, యేసు నన్ను జ్ఞాపకం చేసుకో అంటున్నాడండి. హల్లెలూయా. చూడండి, ఆ నీ రాజ్యంలోతోని వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అంటున్నాడండి. ఆయనకు ఒక రాజ్యం ఉంది, ఆయన రారాజు అని రానై ఉన్నటువంటి రాజుని గ్రహించి అంటున్నాడు, నీ రాజ్యంలోనూ వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అంటూ అన్నప్పుడు అందుకు ఆయన మరి ఏమంటున్నాడండి, అందుకు ఆయన వానితో, నేడే నీవు నాతో కూడా పరదేశంలో ఉందు అని నిశ్చయంగా నీతో చెప్పుచున్నాను నేను. చూడండి, మరి నీ రాజ్యంతో వచ్చినప్పుడు నువ్వు జ్ఞాపకం చేసుకో అన్న వెంటనే నేడే నువ్వు నాతో పరదేశంలో ఉందు అని యేసు ప్రభు మాట్లాడుతూ ఉన్నారండి. మరి నువ్వు దొంగవు కదా, ఇంకా నువ్వు మారు మనసు పొందుకోలేదే, నువ్వు రక్షణ పొందుకోలేదే అని చెప్పి దేవుడు మాట్లాడతలేడు. కానీ ఇక్కడ చెప్తున్న మాట ఏంటి తెలుసా అండి, నేడే నువ్వు నాతో కూడా పరదేశంలో ఉందువు అని చెప్తా ఉన్నాడండి. హల్లెలూయా. చూడండి, మరి ఆయన రక్షకుడని తెలుసుకున్నాడు, ఆయన రక్షించేవాడని తెలుసుకున్నాడు. మరి ఆ రక్షకుడి ద్వారానే నేను పరదేశికి వెళ్ళగలుగుతాను అన్నటువంటిది తెలుసుకొని వెంటనే అక్కడనే క్షణాల్లో రక్షణ పొందుకొని మారు మనసు పొందుకొని యేసు ప్రభుతో పాటు పరదేశికి వెళ్ళడానికి అక్కడ ఆయన ఆ కృపను పొందుకొని ఉన్నాడండి. ఇంకా చాలామంది లోకంలో ఉన్నటువంటి వారు మరి ఆయనను గుర్తెరగలేనటువంటి స్థితిలో ఉంటున్నారు, ఇంకా ఆయనను తెలుసుకోలేని స్థితిలో ఉంటున్నారు. కానీ ఇక్కడ దొంగ అయితే క్షణాల్లో తెలుసుకొని ఆయనతో పాటు వెళ్ళడానికి ఆయన మరి సిద్ధమైనట్లు చూస్తూ ఉన్నాము. ఆయన మాట్లాడుతూ అంటున్నాడు, యేసు అంటే రక్షకుడు, రక్షకుడా నన్ను నీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకో చెప్తున్నాడు. యేసు అంటే రక్షకుడు కాబట్టి, రక్షించేవాడు కాబట్టి, ఈ సిలువలో రక్షించే దిక్కు ఎవరు లేరు, ఈ సిలువలో నేను మరణం నొంది నా ఆత్మ సంగతి ఏంటి అని ఆలోచన చేసి అంటున్నాడు, యేసు నీవు నీ రాజ్యముతో వచ్చినప్పుడు నువ్వు యేసు రక్షకుడు కాబట్టి నన్ను రక్షించు అని చెప్పి ఆయన అక్కడ మాట్లాడుతూ అంటున్నాడు, నన్ను రక్షించు ప్రభువా అన్నప్పుడు నేడే నీవు నాతో కూడా పరదేశంలో ఉందువు అన్నటువంటి విషయాన్ని ప్రభుల వారు అక్కడ సెలవిచ్చినట్లు మనం చూస్తూ ఉన్నాం. ఇంకా చాలామంది తెలుసుకోలేకపోతున్నారు ఆయన రక్షకుడని. ఇంకా చాలామంది గ్రహించలేని స్థితిలో ఉన్నారు ఆయన రక్షకుడని, రక్షించేవాడని, యేసు ద్వారానే మనం పరలోకం వెళ్ళగలుగుతామని, యేసే మరి మార్గం సత్యమైనటువంటి దేవుడని, యేసు ద్వారానే మనం పరలోకం చేరగలుగుతామని ఇంకా చాలామంది గ్రహించలేని స్థితిలో ఉన్నారు. కానీ దొంగ గ్రహించాడు యేసు అంటే రక్షకుడని, ఆయన ద్వారానే మనము పరలోకం చేరగలుగుతామని, ఆయన ద్వారానే పరదేశంలో ఉండగలుగుతామని గ్రహించి వెంటనే మారు మనసు రక్షణ పొందుకొని ఆయనతో పరదేశంలో వెళ్ళడానికి మరి ఆ దొంగకు దేవుడు అనుగ్రహించినట్లు మనం చూడగలుగుతున్నాం. కాబట్టి మనము ఇంకా తెలుసుకోలేని స్థితిలో ఎవరైనా ఉంటే ఈరోజు మంచి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు దేవుని తెలుసుకొని రక్షకుడు ఆయన ద్వారానే మనం పరలోకం పరదేశి వెళ్ళగలుగుతాం. కాబట్టి మనం ఆయన కొరకు జీవించాలని దేవుడి మాటలు దీవించునుగాక.